rava dosa వేయడంలో ఫెయిల్ అవుతున్నారా? ఈ టిప్స్ ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. దీనికి కాంబినేషన్గా ఒక మంచి చట్నీ రెసిపీ కూడా చూపిస్తున్నాను. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకున్నాను. తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి, తరిగిన పచ్చిమిర్చి ఒక రెండు, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకును తుంచుకొని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోవాలి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేదనుకోండి, ఒక కప్పు వరకు పుల్లటి మజ్జిగ వేసుకున్నా కూడా సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో ఉండలు అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా లమ్స్ అనేవి ఉండకూడదు. సో ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా సరిగ్గా నలగకపోతే ఏం చేస్తారంటే హ్యాండ్స్ని ఒకసారి బాగా నీట్గా క్లీన్ చేసేసుకుని చేతితో అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకున్నారనుకోండి, చక్కగా కలిసిపోతుంది పిండిలో పిండిలో అంతా కూడా. సో ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే పల్చటి మజ్జిగ ఉంటాయి కదా, ఆ మజ్జిగ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒక ఆరు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా చూపిస్తున్నాను కదా, పల్చటి మజ్జిగలా ఉండాలి, అంటే నీళ్ళ మజ్జిగలాగా ఉండాలి. అప్పుడే ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఆలోపు చట్నీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పు, ఒక నాలుగు లేదా ఐదు కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒకటి వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నాను. చిన్నవైతే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా చింతపండు ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకోండి, అంత ఎక్కువ వేయొద్దు. వేసాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని ఇది కొంచెం పౌడర్ లాగా నలిగిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని వేసుకుంటున్నాను. ఆ చట్నీ కన్సిస్టెన్సీ ఎంత ఎంత పలచగా ఉండాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఈ ఆవాలు వేసిన తర్వాత బాగా చిట్లిపోతుంది కదా, చిట్లిపోకుండా ఉండాలంటే ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఇది చిట్లకుండా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. వేసి వేసాక ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర లాస్ట్లో కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని తీసుకొని చట్నీలో వేసేసి కలిపేసుకోవడమే అంతే. చాలా సింపుల్ అండ్ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దోశలు అయితే వేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టుకోండి. ఇక్కడైతే నేను ఒక మూడు రకాల దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. దోశ ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ని స్ప్రింగిల్ చేసుకోండి. వేసాక ఈ బ్యాటర్ ఉంటుంది కదా, ఒక ఐదు నిమిషాల పాటు బాగా నానిపోయింది కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్రతిసారి కూడా కంపల్సరీ వేసే ముందు అంతా కూడా కలుపుకుని వేసుకోండి, లేదంటే రవ్వ అనేది అడగన ఉండిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దోశ వేసేసిన తర్వాత వెంటనే తీయకండి, మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే చక్కగా కాలుతాయి. సో ఈ విధంగా బ్రౌన్ కలర్లో స్టార్ట్ అవుతుంది అనమాట అడుగున. ఈ విధంగా ఎప్పుడైతే బ్రౌన్ కలర్లో టర్న్ అవుతుందో ఆ టైంలో తీసేసేయండి. ముందుగానే తీసారనుకోండి ప్యాన్కి అతుక్కున్నట్టుగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా తీయంగానే ఏ మాత్రం అతుక్కోకుండా వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. సో ఈ విధంగా కావాలంటే రెండో సైడ్ కూడా కాల్చుకుని తీసుకోవచ్చు, క్రిస్పీగా కావాలి అనుకుంటే. ఈ ఈ మాత్రం కాల్చుకుని తీసేసుకుంటున్నాను. ఇంకా సెకండ్ రకం దోశ చూపిస్తున్నాను చూడండి. సెకండ్ రకం దోశకి నేను ఇక్కడ ఆనియన్స్ వేయట్లేదు, ఆయిల్ కూడా వేయట్లేదు, దీనికి డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను అనమాట. సెకండ్ దోశ వేసుకునేటప్పుడు పెనం ఒక థర్టీ సెకండ్స్ కాలిన తర్వాత దోశ వేసుకోండి, అప్పుడే చక్కగా లేస్తాయి. ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా ఇది కొంచెం డ్రైగా అయిపోయి లైట్ ఇలా బ్రౌన్ కలర్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఈ విధంగా గరిటె గరిటెతో ఇలా స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి, అదంతా కూడా ఇలా స్ప్రెడ్ అయిపోయి త్వరగా కాలిపోతుంది అనమాట. నార్మల్గా అయితే త్వరగా కాలదు కదా rava dosa అనేది. సో ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేయంగానే చూస్తున్నారు కదా ఎంత త్వరగా కలర్ అయితే వచ్చేస్తుంది, ఫాస్ట్గా వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే రెండో సైడ్ టర్న్ చేసుకుని ఒక థర్టీ సెకండ్స్ కాల్చుకున్నారనుకోండి, ఇంకా క్రిస్పీగా వస్తాయన్నమాట. నేను రెండో సైడ్ కూడా ఒక థర్టీ సెకండ్స్ ఇలా కాల్చుకుని తీసేసుకుంటున్నాను. అంతే, క్రిస్పీ దోశలను అయితే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వేసేసుకుంటారు. ఇంకా మూడో రకం దోశ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ ప్యాన్ ఇంకొక థర్టీ సెకండ్స్ బాగా హీట్ అయిన తర్వాత దీనికైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే అతుక్కోకుండా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఆయిల్ వేసేసుకుని ఇలా కాల్చుకొని తీసుకున్నారనుకోండి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ మూడు రకాల్లో ఏటి ఏదైతే నచ్చిందో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే షేర్ చేయండి. Thank you thank you for watching.